Hello guys, ఇప్పుడు మనం ప్రజెంట్ మోతే బ్రిడ్జ్ పైన ఉన్నాము. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే kothapalli railway station అయితే వస్తుంది. స్ట్రైట్గా అయితే వెళ్ళాం మనము. అంటే ఇది కొత్త, అంటే కొత్తపల్లి స్టేషన్కి ఇంకా ఎన్నెన్ని రూట్స్ ఉన్నాయి, ఎలా ఎలా వెళ్ళొచ్చు అనేది మీకు ఇది చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఈ మోతే బ్రిడ్జ్ నుంచి కెనాల్ ఉంటుంది కదా, కెనాల్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే కొత్తపల్లి స్టేషన్కి అయితే వెళ్ళొచ్చు స్ట్రైట్. సో ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇది మళ్ళీ కెనాలు, ఈ కెనాల్ నుంచి మళ్ళీ స్ట్రైట్గా వెళ్తే kothapalli junction railway station దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. అంటే అటు నుంచి కూడా రోడ్ అయితే మంచిగానే కన్స్ట్రక్షన్ అయితే చేసారు. కొత్తగా అయింది కదా రోడ్డు, సుసి రోడ్డు విత్ సెంట్రల్ లైటింగ్తో. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ మనకి రైల్వే బ్రిడ్జ్ అయితే ఉంటుంది. కింద నుంచి మనం రోడ్ అయితే వెళ్తుంది, పైనుంచి రైల్వే ట్రాక్ అయితే వెళ్తుంది. ఇక్కడ నుండి స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే స్టేషన్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు కెనాల్ పని కెనాల్ నుంచి స్ట్రైట్గా వచ్చినాం మనము. దీని కింది నుంచి వెళ్ళిపోతే కింది నుంచి రోడ్ అయితే వెళ్తుంది, పైనుంచి రైల్వే ట్రాక్ అయితే వెళ్తుంది. సో వర్క్స్ అయితే ఇంకా జరుగుతున్నట్టున్నాయి, ఇంకా కంప్లీట్ కానుంటున్నాయి వర్క్స్ అయితే. ఇక్కడ నుండి స్టేషన్ అయితే కనిపిస్తుంది. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే స్టేషన్లోకి అయితే వెళ్ళొచ్చు. పైనుంచి రైల్వే ట్రాక్ అయితే వెళ్తుంది, కింద నుంచి అయితే వెహికల్స్ అన్ని వెళ్ళడానికి రోడ్డు ఉంటుంది. ఇక్కడ చాలా మందికి తెలిసే ఉంటుంది రోడ్డు, ఈ రూట్ అయితే. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి మనం. ఈ బ్రిడ్జ్ ఇది కంప్లీట్ అయిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే స్ట్రైట్గా స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇటు లెఫ్ట్, ఇప్పుడు లెఫ్ట్ అయితే తీసుకున్నాము. ఇందాక ఇక్కడ నుంచి వచ్చినాము, ఇప్పుడు ఇటు లెఫ్ట్ తీసుకొని ఇదంతా కూడా సిసి రోడ్. ఇక ఇక్కడ నుంచి డైరెక్ట్గా స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇటు రోడ్ వర్క్ అయితే మంచిగా చేసిర్రు, చూసుకోవచ్చు. మొత్తం లైటింగ్స్, సెంట్రల్ లైటింగ్ అంతా కూడా కంప్లీట్ అయింది. స్టేషన్ దగ్గరలోనే ఉన్నాము ఇప్పుడు మనం. ప్లాట్ఫామ్స్ అయితే త్రీ ప్లాట్ఫామ్స్కి అయితే పెంచిర్రు. ఇక్కడ సింగిల్ ప్లాట్ఫామ్ ఉండే అంతకుముందు, సింగిల్ నుంచి ఇంకా రెండు ప్లాట్ఫామ్స్ అయితే పెంచిర్రు. చెట్లు కూడా పెరిగాయి చూడండి, చెట్లు కూడా పెరిగినాయి విత్ సెంట్రల్ లైటింగ్తో. వీడియో క్లారిటీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. స్టేషన్ ముందు ఎంట్రన్స్కి అయితే వచ్చాం మనము. అటు నుంచి వస్తే కొత్తపల్లిలోంచి రావచ్చు, ఇటు నుంచి ఇప్పుడు మనం ఈ నేను ఇందాక చూపెట్టిన రూట్ నుంచి అయితే వచ్చాం మనం. ఇప్పుడు స్టేషన్లో చాలా మంది ఉన్నారు.
Hello guys, నేను మీ Kalyan Deccan Vloggerని. ప్రజెంట్ మనం kothapalli railway station ముందైతే ఉన్నాము. వెనకాల చూస్తున్నారుగా kothapalli railway station building అయితే. సో చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. మంచి ఎండ ఉంది కాబట్టి వీడియో క్లారిటీ అయితే మంచిగానే వస్తుంది. ఖచ్చితంగా వీడియోకి ఒక త్రీ హండ్రెడ్ లైక్స్ అయితే ఇవ్వండి. kothapalli railway station గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి స్టేషన్ వ్యూ చూస్తే సేమ్ సిద్దిపేట రైల్వే స్టేషన్ ఎలా ఉంటుందో కొంచెం అలానే ఉంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ బిల్డింగ్లో ఉన్న టికెట్ కౌంటర్స్ ఇవన్నీ కూడా సేమ్ అలానే అనిపిస్తాయి. మీకు వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కువగా వీడియోకి అయితే లైక్స్ అయితే ఇవ్వండి, ఒక త్రీ హండ్రెడ్ లైక్స్ అయితే ఇవ్వండి. అండ్ సబ్స్క్రైబర్స్ని అయితే పెంచండి ఈ వీడియోతో. కంప్లీట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే kothapalli junction railway station గురించి అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కొత్తగా ఏమేమి ట్రైన్స్ అయితే హాల్టింగ్ రాబోతున్నాయి వాటన్నిటి గురించి కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడైతే స్టేషన్ బిల్డింగ్ లోపలికి వెళ్ళి టికెట్ కౌంటర్స్, ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో కంప్లీట్గా అయితే చూద్దాము. వీడియో క్లారిటీ ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. స్టేషన్ బయట నుంచి అయితే లుకింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో స్టేషన్కి సంబంధించిన రోడ్ కనెక్టివిటీ కూడా చాలా బాగా అయితే డెవలప్ అయితే చేశారు. అండ్ వీడియోకి ఎక్కువగా లైక్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే స్టేషన్ బిల్డింగ్లోకి వెళ్ళి కంప్లీట్గా ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. సో బయట నుంచి చూడొచ్చు వ్యూ ఎంత బాగుంది. స్టేషన్ బిల్డింగ్ అయితే చాలా పెద్దగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అండ్ స్టేషన్ ముందు కూడా రోడ్ కనెక్టివిటీ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇప్పుడైతే స్టేషన్ బిల్డింగ్ లోపలికి అయితే వెళ్ళిపోదాం మనము. సో ముందు ఎంట్రన్స్ నుంచి అయితే వెళ్దాము. సో స్టేషన్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే చిన్న చిన్న వర్క్స్ అయితే జరుగుతున్నట్టున్నాయి. దీనికి సంబంధించి వర్కర్స్ అయితే ఉన్నారు స్టేషన్లో అక్కడక్కడ వాళ్ళంతా. చూడండి ఇక్కడ నుంచి వ్యూ అయితే ఎలా ఉంది స్టేషన్ది. ఇదంతా కూడా ముందు ఎంట్రన్స్, ఇక్కడ నుంచి మనం ఎంట్రీ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ లోపలికి అయితే వెళ్దాం. చూడండి స్టేషన్ బిల్డింగ్ అయితే ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ అయితే చేశారో. ఇప్పుడు ఇక్కడ మొత్తం కూడా చాలానే పెద్ద రూమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వెయిటింగ్ హాల్స్ ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసారు. ఇప్పుడైతే మనం పైనకి అయితే మెట్ల పై నుంచి అయితే వెళ్దాము. మెట్ల పై నుంచి వెళ్తే మనకి ప్లాట్ఫామ్ వైపుకి అయితే వెళ్ళొచ్చు. అండ్ టికెట్ కౌంటర్స్ కూడా వెళ్ళొచ్చు. అండ్ ర్యాంప్ కూడా ఉంది, ర్యాంప్ ఉంది, మెట్ల పై నుంచి వెళ్ళొచ్చు. రెండు రకాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారుగా ఇదే టికెట్ కౌంటర్. ఇదంతా కూడా టికెట్ కౌంటర్. ఇక్కడ కొత్త ట్రైన్స్ ఏమైనా హాల్టింగ్ ఇస్తే ఇక్కడ నుంచి మనం టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడెప్పుడా అని టికెట్స్ అయితే తీసుకుందామని అయితే వెయిట్ అయితే చేద్దాం. అండ్ ఇక్కడ బయట నుంచి ఇక్కడ మొత్తం కూడా ఫుల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ డోర్కి అయితే డోర్ ఓపెన్ అయితే ఓపెన్ చేసింది కదా, ఈ డోర్ లోపల నుంచి వెళ్తే మనకి స్టేషన్ ముందు అయితే ఎంట్రన్స్లో ఉన్న బాల్కనీ ఉంది కదా, ఆ బాల్కనీ ఆ బాల్కనీ లోపలికి అయితే వెళ్ళడానికి అయితే ఇలా ఉంది. అండ్ స్టేషన్ మొత్తం పైనకి వెళ్ళడానికి కూడా మెట్లు అయితే ఉన్నాయి. అండ్ అది కాకుండా మనకి ఫస్ట్ ఫ్లోర్లో ప్లాట్ఫామ్ స్టేషన్లోకి మనం ట్రైన్ ఎక్కడానికి, ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి రావడానికి, టూ అండ్ త్రీకి వెళ్ళడానికి కూడా మనం ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చి టికెట్ అయితే తీసుకొని ట్రైన్ జర్నీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. చూడొచ్చు మొత్తం కూడా స్టేషన్ పైన మనకి ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పైన ఇలా ఉంది స్టేషన్ బిల్డింగ్ దగ్గర. అండ్ ఇప్పుడు ఒక ట్రైన్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఇది ఏ ట్రైన్ అనేది మనం క్లియర్గా చూద్దాము. గూడ్స్ ట్రైన్స్ అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి ఇలా. ఇప్పుడు మనం ప్రజెంట్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పైన ఉన్నాము. కొత్తగా ఈ రైల్వే ప్లాట్ఫామ్ పైన మనకి బోర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి. అక్కడికైతే వెళ్దాం ఇప్పుడు మనం. సో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పైన, platform number two and three పైన కూడా బోర్డ్స్ అయితే ఉన్నాయి. మొత్తం నాలుగు, ఇటు రెండు బోర్డ్స్ అటు రెండు boards. So second and third ప్లాట్ఫామ్కి రెండు కలిపి పక్క పక్కకే ఉంటాయి కాబట్టి ఒకటే బోర్డు అయితే ఉంటుంది ఏ రైల్వే స్టేషన్లో అయినా. సో అదే ఇప్పుడు కొత్తగా అయితే బోర్డ్స్ అయితే పెట్టారు. సో అంతకుముందు స్టేషన్ అయితే ఒకప్పుడు చాలా అంటే చాలా వరస్ట్, అంటే ఒక కనీసం ఇది స్టేషన్ అని గుర్తుపట్టలేని విధంగా ఉన్న స్టేషన్ని ఇప్పుడు ఏ రేంజ్లో డెవలప్ అయితే చేశారో మనం ఈ వీడియోలో క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. సో చాలా బాగా అయితే డెవలప్ అయితే చేశారు. కాకపోతే ఒకటి ఏంటంటే ఈ సెకండ్ థర్డ్ ప్లాట్ఫామ్కి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ నుంచి వెళ్ళడానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అయితే చేయలేదు. మరి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేస్తారా చేయరా అనేది మనకి నెక్స్ట్ అప్డేట్స్లో అయితే తెలుస్తుంది. సో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేకుంటే ప్లాట్ఫామ్ టూకి త్రీకి వెళ్ళడం అయితే చాలా అంటే చాలా కష్టం. సో మేబీ ఇటు ప్లాట్ఫామ్ టూ అండ్ త్రీకి ఎక్కువగా గూడ్స్ ట్రైన్సే వస్తాయి కావచ్చు, అందుకని చెప్పి మరి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇంకా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి సంబంధించిన వర్క్స్ అయితే ఎక్కడ కూడా స్టార్ట్ అయితే కాలేదు, క్లియర్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓన్లీ మనకి ఈ Peddapalli Nizamabad main railway line ఉంది కదా, ఈ రైల్వే లైన్కి మాత్రమే ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ అయితే ఎప్పుడో కంప్లీట్ అయ్యాయి. సో ఈ కొత్తగా ఈ రైల్వే స్టేషన్లో, ఈ కొత్తపల్లి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్స్కి సంబంధించి రైల్వే ట్రాక్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు కదా. ఇగో ఇది కొత్తదే, ఇది కొత్త, ఇవన్నీ కూడా కొత్త ట్రాక్స్. వీటికి సంబంధించి ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. మరి ఓన్లీ మెయిన్ ట్రాక్ పైనే అయితే ఇప్పుడు ట్రైన్స్ అయితే వెళ్తున్నాయి, ఎందుకంటే దానికి మాత్రమే ఎలక్ట్రిఫికేషన్ కనెక్షన్ అయితే ఉంది, ఎలక్ట్రిఫికేషన్ కనెక్షన్ అయితే ఉంది. చూడండి ఎంత పెద్ద ఎత్తున డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరిగాయి కొత్తపల్లి స్టేషన్లో. సో చాలా బాగుంది స్టేషన్ కన్స్ట్రక్షన్ కానీ. ఇదంతా కూడా కొత్త రైల్వే ట్రాక్, ఇది కొత్త ట్రాక్, ఇది కూడా కొత్త ట్రాకే. అండ్ థర్డ్ ట్రాక్ వచ్చేసి అది ఓల్డ్, దాని తర్వాతది కొత్తది. అండ్ అటు పక్కకి థర్డ్ ప్లాట్ఫామ్ పైన కూడా ఇంకొక ట్రాక్ అయితే ఉంటుంది. మొత్తానికి one two three four four tracks అయితే కొత్త అయితే వేసిర్రు, ఒకటైతే పాతది. మొత్తం కూడా ఫైవ్ ట్రాక్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఫైవ్ అండ్ సిక్స్ ట్రాక్స్ ఉన్నట్టున్నట్టు. అవతల ఇంకొక ట్రాక్ కూడా ఉన్నట్టుంది, అది గూడ్స్కి సంబంధించి గూడ్స్కి సంబంధించిన ట్రాక్ అది. ఇక్కడ నుండి చూడండి వ్యూ అయితే ఎలా ఉంటుంది. అండ్ ప్లాట్ఫామ్ పైన కూడా ఈ షెడ్స్ అయితే ఉంటాయి కదా, ఇవి కూడా మంచిగానే కన్స్ట్రక్షన్ అయితే చేసిర్రు. సో అక్కడోటి అక్కడోటి అలా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసిర్రు. అండ్ అతి త్వరలో ఈ స్టేషన్కి కొన్ని ట్రైన్స్కి హాల్టింగ్ అయితే రావచ్చు. ఇటు నిజామాబాద్ నుంచి పెద్దపల్లి మధ్యలో తిరిగే ట్రైన్స్ అన్నిటికి కూడా హాల్టింగ్ అయితే రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే స్టేషన్ చాలా పెద్దగా డెవలప్ అయింది. అండ్ కొత్తపల్లి అనేది ఒక మున్సిపాలిటీ, సో అందుకనే ఎక్కువ కొంచెం జనాభా అనేది విలేజ్ కంటే కొంచెం ఎక్కువగానే ఉంటారు కాబట్టి సో అందరూ యూజ్ చేసుకోవడానికైతే ఈ స్టేషన్ అయితే మంచిగా యూజ్ అయితే ఉంటుంది. అండ్ దీంతో పాటు కొత్తపల్లి అనే కాదు, కొత్తపల్లి చుట్టుపక్కల చాలా విలేజెస్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా దగ్గర దగ్గరనే ఉంటాయి విలేజెస్ అన్నీ. వీటన్నిటికి కూడా ఈ స్టేషన్ అయితే చాలా యూజ్ఫుల్గా అయితే ఉండబోతుంది. సో స్టేషన్ ఎప్పుడూ డెవలప్ అవ్వాలి, కానీ రీసెంట్గా అయితే డెవలప్ అయితే జరిగింది. అండ్ ప్లాట్ఫామ్ కూడా చాలా పొడవు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనం ఇప్పటికీ అక్కడి నుంచి నడుచుకుంటూనే వస్తున్నాము, ఇంకా బోర్డు దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాము. చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి రెండు బోర్డ్స్. కొత్తపల్లి జంక్షన్ అని అయితే రాశారు. సో జంక్షన్ అని అయితే రాయడం జరిగింది బోర్డు పైన. సో మామూలుగా జమ్ అని అయితే పెడతారు షార్ట్ కట్లో, ఇక్కడ మాత్రం జంక్షన్ అని అయితే పెట్టారు. అంటే స్టేషన్ పేరు అనేది చిన్నగా ఉంటే పక్కకి జంక్షన్ అని అయితే పెడతారు, ఎందుకంటే బోర్డులో పట్టడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. కొన్ని కొన్ని స్టేషన్లు పెద్దగా ఉంటాయి కాబట్టి అవి జంక్షన్ అయితే వాటికి షార్ట్ కట్లో జమ్ అని అయితే రాస్తారు. సో పెద్దపల్లి జంక్షన్కి బోర్డు పైన జమ్ అని మాత్రమే ఉంటుంది, జంక్షన్ అని అయితే ఉండదు. కానీ కొత్తపల్లికి మాత్రం జంక్షన్ అని అయితే పెట్టారు. సో చూడండి, జంక్షన్ కొత్తపల్లి జంక్షన్ అని అయితే బోర్డు పైన రాసిర్రు. మొత్తం ఫోర్ లాంగ్వేజెస్లో రాసిర్రు. అండ్ అటు ఆ పక్కన బోర్డు అది. అండ్ ఇది మనం బోర్డు కిందికి వెళ్ళి అటుపక్క కూడా చూద్దాం.
సో ఇక్కడితో ట్రాక్ అయితే అంటే రైల్వే ప్లాట్ఫామ్ అయితే ఎండ్ అయిపోయింది. అండ్ అది రోడ్, అది స్టేషన్ రోడ్డు, స్టేషన్కి రావాల్సిన రోడ్ అది. అండ్ ఇది ఇలా ఇక్కడ నుంచి ప్లాట్ఫామ్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ ఇది, అండ్ టూ అండ్ థర్డ్ అటు అటువైపు ఉంది. బోర్డు అయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో స్టేషన్ చాలా డెవలప్ అయింది, చాలా అంటే చాలా డెవలప్ అయింది. సో టైల్స్ కూడా మంచిగా కొత్తవి కాబట్టి ఇంత మంచిగా అయితే కనిపిస్తున్నాయి. అటు మొత్తం గూడ్స్ సెక్షన్ అదంతా కూడా, అటు గూడ్స్ ట్రైన్స్, లారీ ట్రైన్ వచ్చిన తర్వాత అన్నీ దించడానికి లోడింగ్ పాయింట్ అన్నమాట అది. అండ్ అటు నుంచే ఆ రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్ నుంచి ఈ లారీలు అవన్నీ కూడా టిప్పర్స్ అన్నీ కూడా అటు నుంచే వెళ్తాయి, ఎందుకంటే అది గూడ్స్ పాయింట్. ఇటు మాత్రం ప్యాసింజర్స్ అందరు కూడా రావడానికి ఇటు ఈ రోడ్డు. సో చూడొచ్చు కొత్తపల్లి జంక్షన్ అని అయితే బోర్డు అయితే ఉంది. సో ఈ బోర్డు అయితే రీసెంట్గానే పెట్టినట్టున్నారు. మనం లాస్ట్ టైం వీడియోలో అప్పుడైతే బోర్డు అయితే లేదు. అండ్ ఇప్పుడైతే two and three and platform number one పైన సో బోర్డ్స్ అయితే పెట్టారు. మొత్తం ఫోర్ బోర్డ్స్, ఇటు టూ అటు టూ అనమాట. సో అటువైపు కూడా పెట్టారు. ఇది ఇటు వచ్చేసి ఇటు కరీంనగర్ వైపు అండ్ అటేమో నిజామాబాద్ వైపు. సో ఇది సిచ్యువేషన్ అయితే స్టేషన్ దగ్గర. సో మనకి ట్రైన్స్, కొత్త ట్రైన్స్ ఏమన్నా అలౌ చేస్తే ప్యాసింజర్స్ అయితే రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. అండ్ టికెట్ కౌంటర్స్ కూడా ఓపెన్ అయితే చేస్తారు. అంటే ఏమైనా ట్రైన్స్కి హాల్టింగ్ ఇస్తే ఖచ్చితంగా అయితే ఓపెన్ అయితే చేస్తారు. ఇప్పుడు మనం సెకండ్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్ పైపు అయితే వెళ్దాము. ఇక్కడ ప్లాట్ఫామ్ కింద నుంచి దిగి అటు రైల్వే ట్రాక్ దాటుకొని అటు సెకండ్కి థర్డ్కి అయితే వెళ్దాము. ఇక్కడ రైల్వే ట్రాక్స్ అన్నీ కూడా అక్కడ మొత్తం లూప్ లైన్స్ అన్నీ కూడా main line main railway track పైన అయితే కలుస్తున్నాయి. చూడండి ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఇది మెయిన్ రైల్వే లైన్, ఇది మెయిన్ ట్రాక్. ఇది వచ్చేసి platform number two and three.
సో ఇదంతా కూడా platform number two and three platforms. And ఇక్కడ చూడండి, ఇది ప్లాట్ఫామ్ నెంబర్ టూ త్రీ పైన ఉన్న బోర్డు, ఇది కొత్తపల్లి జంక్షన్. అండ్ అటు ప్లాట్ఫామ్ నెంబర్ వన్. ఇది ఎలక్ట్రిఫికేషన్ పోల్స్కి సంబంధించిన పోల్స్ ఉన్నట్టున్నాయి. అండ్ ప్లాట్ఫామ్ పైన లైటింగ్ సంబంధించినవి కూడా పెట్టిర్రు. సో లైటింగ్ సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అండ్ ఇటు ఇటు ప్లాట్ఫామ్ నెంబర్ థర్డ్ ఇది. సో మీకు ఇది కూడా చూపెట్టాలి, ఇంపార్టెంట్ ఇది. సో ఇది ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ, ఇది వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ ఇది. అండ్ అక్కడ అది అదేమో గూడ్స్కి సంబంధించింది, అటు కూడా వెళ్ళి చూపెడతాను. సో అదంతా కూడా అది గూడ్స్ ట్రాక్, అది అక్కడ నుంచి అటు లోడింగ్ అవుతాయి, అటు అయితే లారీలు అయితే వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు అక్కడికి వెళ్దాము, అటు ఇంకొక ట్రాక్ ఉంది కదా, ఆ ట్రాక్ వైపుకి అయితే వెళ్దాము.